మహారాజు బిడ్డలై
రాజే రాజే రాజ వెడలే రాజా గోవింద రెడ్డి రాజు వెడలే.
తెల్ల రచే రాజే రాజు బిడ్డలై రాజా గోవిందల్ రెడ్డి మహారాజు ఏ
రాజే రాజే రాజ వెడలే రాజా గోవింద రెడ్డి రాజు వెడలే.
తెల్ల రాజా గోవింద తెల్ల రాజా గోవింద రచే రాజే రాజు బిడ్డలై రాజా గోవిందల్ రెడ్డి మహారాజు బిడ్డలై ఏ తెల్ల అటిక మనమయ కోటిల కాంతులు అటిక మనమయ ఏయ్ అటిక మనమయ. ఎవరు వాడు మా చేతాలు కొట్టుకొచ్చి నన్ను ముసుకేసుకొచ్చి మగోడు? ఏమిరా మీ భూములు ఏమన్నా లాక్కోటి చెప్పండి ఇచ్చేస్తా.
ఎవర్రా నా కొడుకు? రాన్రా కొట్టు రాన్రా. నేను లేనప్పుడు కొట్టినాడా? ఎవడు? ఏ ఎవడైనా సరే ఏటైందా మగోడైతే ఓయ్ నేను లేనప్పుడు కొట్టాడా? ఏటైంది ఎవడు? మీరేనా మగోళ్ళు? కుడతారు వైన్ను ఎలా గసపోస్తుండవా?
దెంగతీరు కోబట్టి కాసొస్తుందిరా. వాడేందో ముసుకేసుకొని మూడేట్లు కొట్టేసి నువ్వేది రాపకరం కొడతాడు. ఎవరు నువ్వా?
అది నిజం. ఎవరు నేను?
నాకు తెలిసినేమిరా
మతి మరపు నాకు. రావులరెడ్డి కింద పనిచేస్తే తెల్లారిని.
దే తలారి, నేనెవరున్నది నీకు తెలిసి ఉన్నదా?
ఎవరు?
ఆ రావుడు కొడుకు పెద్దగోవింద రెడ్డి నేను.
రావులరెడ్డి కొడుకా?
ఏమ్రా
చేతి సమ బా రావులరెడ్డి కొడుకా? నీ పాదం.
నల్ల పాదం. ఏయ్, మా తండ్రికి ఏడు మంది కుమారులు జన్మించి ఉన్నాము కదా. అందులో పెద్దవాడు పెద్దవాడు గాను, చిన్నవాడు చిన్నవాడు గాను, వారికన్నా చిన్నోడు ఇంకా చిన్నోడు.
అవును. ఏమ్మే
ఏ లోపలికి మాట్లాడు ఫోన్లో.
ఆన్ the way వస్తాను.
రెడ్డి వాడి దగ్గర ఫోన్ మాట్లాడి పిచ్చులు పిచ్చులు నరుకుతా నేనా. పెద్దవాడు పెద్దవాడు గాను, ఏమి వారికన్నా చిన్నోడు మళ్ళీ ఇంకో చిన్నోడు గాను, మళ్ళా వాళ్ళకన్నా చిన్నోడు మళ్ళీ ఇంకో.
ఈ ప్రకారంగా సాగు దిగితే మూడేళ్ళు కాక ముప్పై ఏళ్ళు ఎత్తినా.
నాకు ఒకటే అని చెప్తువా. కొత్తిమీర అల్లం తీసుకున్నా.
నన్ను కోసి కూర చేసేయండి. ఎవరు నీకు చెప్పినట్టు?
కరెక్ట్ సంతలా ఉండవు, మళ్ళీ చేస్తుండు.
సంకలో ఉండి చంపేయండి మాకు ఆయన చెప్పుకోడు.
మటన్ తీసుకుంటాను, నీకు ఫోన్ చేస్తుండు.
నా మటన్ ఎవరు తింటారా?
ప్రభు
ఎవరు మళ్ళా వచ్చి కొడతాడు?
నీ మాటలు ఇంత బాగుండవు, ఎవరు కొట్టింటారా?
ఏది బాగుండ సాగు కొడతాడు ఒక్కొక్కడు కొట్టిట్లా.
నీ నీ తమాషకు బా ఎవరేస్తారు ఏట, నువ్వు బా బాగుండవా
బాగుండాలేరా. ఇప్పుడు కొడతాను మెచ్చుకుంటాను నన్ను.
చెప్పు. మెచ్చుకుంటా నాకు భలే భలే ఇష్టం.
భలేడు నువ్వా? ఒరే ఒరే పాను పిక్కరాన్ని నగ్గుతానే సాగు కొడతాను నువ్వు కూడా. పెద్దవాడు పెద్దవాడు కాదు, మళ్ళా వారి కన్ను చిన్నోడు, మళ్ళీ ఇంకోడు చిన్నోడు.
ఏమ్మే అయ్యో ఏమే బా నువ్వు ఉండు, లైన్లో ఉండు, మళ్ళీ చేస్తా. భయపడుతున్నాడు చెప్పు.
మా తండ్రికి ఏడు మంది కుమారులు జన్మించి ఉన్నాము కదా, ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలరా.
అందరితో సమానము. ఏం బా నువ్వు స్విచ్ ఆఫ్ చేసుకో, అప్ప భయపడుతున్నాడు.
స్విచ్ ఆఫ్ చేయమని, లేకపోతే నాకు చేస్తాడు స్విచ్ ఆఫ్ కూడా.
నువ్వు ఉండు, నాగలక్ష్మి వాళ్ళ ఇంటికాడ ఉండు వస్తా.
అయితే ఇప్పటికే స్విచ్ ఆఫ్ అయిపోయిందిరా.
చెప్పు.
రే ఎద్దులు తెచ్చిచ్చే సేద్యాలరా, లేకుంటే కొంపకేడు వాకిండ్లో మా తండ్రి గారితో తెలుపము.
ఇట్టి మాటలు సరేలే
పో
చెప్తా. లాస్ట్ కొడుకా
రే నువ్వు ముద్దులాడద్దురా, నువ్వు ముద్దు అదొద్దు కొట్టేదొద్దు నైనా.
సరేలేనా? కాదా మాట, ఆ టైర్ ఎవరు కమ్మింది నువ్వు?
అడుగు ఆమెకేమినా పోరా.
నేనా? కాదమ్మా, ఐదేళ్ళు ఎత్తి ఏటేసిండే నా కొడుకు కదా ఒకరిని పెట్టుకున్నా. అదేమో నాకు భగవంతుడు ఆ ఆ ఇది ఇచ్చిండ్లా. రెడ్డి
తలారి ఏమిరా అడిగి విసారించినావా?
అడిగినా ఆ సీటీ గట్టి ఏమన్నా మళ్ళీ ఇస్తామంటారు.
ఏం చెప్పారు? అదే అడగమనింది నిన్న.
చేద్దాలని ఆరు మంది నీ కొడుకులు గినాలం తిరుగుతుంటే నీ పెద్ద కొడుకు ఒక్కటి చేసిన చేతమంటే అదిని కాక అందరికాడు చిన్నవారిని చిన్న కుమారుడు ఎంగలేటి బొత్తిగా చెడిపోయినాడు.
చెడిపోయినాడా? ఎందుకని?
తిరుమలయ్య గారు నాగలక్ష్మి జతకూడి
ఆయమ్మ ఏం చేసిందిరా?
రెండు వందల ముప్పై ఇచ్చిందంట. నీ కొడుకు ఒకటిన్నర క్వార్టర్ తెచ్చుకున్నాడు.
ఆహా,
తెచ్చుకున్నాడు, తాగేసినాడు. తాగినోడు గమ్మున ఉండకుండా ఈ ఊర్లోకి ఏమో గొర్రెలోకి పోతా అంటే అమ్మి వెనకింటి పోయి అంటే అమ్మి తిరిగి చూసారు కదా, పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్ల నీ పైట కొంగు జారిందే చూడు పిల్ల, రరరర పచ్చగడ్డి కో అన్నాడంట. బా అమ్మ తిట్టింది నీ కొడుకును.
నా కొడుకుని తిట్టిందా? ఏమని తిట్టిందిరా?
ఆయన నిన్ను పుట్టించిన చేతులు అట్లే.
ఏయ్ మింగో మింగ బాయ్.
రాయ్, నా చిన్న కుమారు కుక్కనికి ఎద్దులు లేని కారణమున వంద ఎకరాల సేద్యం అంతా కూడా బందిరి పెట్టారు కదరా.
మా
రాయ్, నా కుమారులు చెడిపోకూడదు, నా సేద్యములు ఆగిపోకూడదురా.
కూడదు అయితే
ఇప్పుడే పరమణ దేశం పాల్గొండ ఆపురు పెట్టిన మన నా చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురువు ఉన్నాడు.
ఉంటే వెళ్ళినా అంత దూరం పోతే ఎద్దులకు డబ్బులు ఎట్లా రెడ్డి?
అతని దగ్గరికి వెళ్ళినా మనకు కావాల్సిన ఎద్దులు కొనిస్తాడు. అంతఃపురంలో ఉన్నది కదరా.
వారం షీట్లు ఐదు ఉన్నాయి కదరా.
ఎవరు మాట నింది?
ఆ ఎవరో పిల్లలు జిల్లా కట్టి ఆడుకుంటున్నారు చూడు. కాలకండు రెండు రెండు మూడు మంచి నాలుగున్నర ఐదు ఎనిమిది ఆరు ఏడు కాలు ఎనిమిది సంఖ తొమ్మిది కన్నా ఐదు షీట్లు కట్టు.
ఐదు సీట్లు కట్టు కాదు బాయ్, పదిన్నర కట్టు అది. మేము కూడా అట్లాడినాం, మేము కూడా వయసు నుంచి వచ్చిన వాళ్ళమే. ఐదు సీట్లు కట్టుంటే ఐదు సీట్లు కట్టు, నువ్వు కట్టు. ఏమరా ముగ్గులో గమనం ఉన్నాడు రే. రే
తుపా లగేజ్ది
లగేజ్ కాదురా, అభయహస్తం ఇది.
తీసే తీసే ఫస్ట్.
మేము చేసినామంటే నీకు ఎంత అదృష్టం ఉండదు.
అయ్యో మాకొద్దు ఆ దరిద్రం, మా దరిద్రం నీకొద్దు.
ఏయ్ అది రే, అంతఃపురానికి వెళ్ళి నా భార్య దొరసాన్ని నాగరి పిలిపించురా.
చెప్తా ఏమని చెప్పాలా?
రెడ్డివారు పిలుస్తుందని చెప్పి పిలుసు.
రెడ్డి చెప్పినాడు నువ్వు మా ఇంటికాటి పోయి పులగూర వేయించుకొచ్చుకోవాలంటే అని చెప్పి.
నీ పొలగొర
సరే పోతాలే.
పోవాయ్,
నేను బాగా ఆయమ్మ తిట్టింది మొన్న.
తిట్టే తిట్టిగిన పో.
నేను బాగా మాట్లా ఆయమ్మ తిట్టింది పో నన్ను.
ఎలా ఎలారా ఊరికే తిట్టిందా?
ఊరికే నాదేమన్నా తప్పుంటే టెంకాయ మా పైకి ఎక్కి నా నెత్తిని దుంకుని నేను ఆ గుర్రంబైలు ఎట్లా ఉంటా.
గురమ్మని ఎట్లా ఉండో నీతో ఖాళీ చేస్తా గబ్బునా కొడుకు పోవే.
అయ్యా తారలు దిగి వచ్చిన వేళ, మల్లెలు నడిచొచ్చిన వేళ, చందమామతో ఒక మాట చెప్పాలి, ఒక పాట పాడాలి. చందమామతో ఒక మాట చెప్పాలి, ఒక పాట పాడాలి. తారలు దిగి వచ్చిన వేళ అమ్మా దొరసాని నాకు.
కరుణించవా మమ్ము కాపాడవా జగదీశ్వర స్వామి పరమేశ్వర. ఆ, ఈశ్వర పరమేశ్వర మమ్ము కరుణించవా మమ్ము కాపాడవా.